దర్శనం.
ఈ రోజున దర్శనం పత్రిక తన 17వ వార్షికోత్సవ సందర్భంగా చేసిన గురు సత్కారం ఈ విధంగా వారి ఆత్మీయతను నాకు ప్రదర్శించినది. వారికి ప్రత్యేకంగా నేను కృతజ్ఞతలు, అభినందనలు అందిస్తున్నాను. దర్శనం పత్రిక ద్వారా శర్మగారు కేవలం ఒక పత్రిక నిర్వహించడమే కాదు, వారు ధర్మం కోసం చేస్తున్న సేవ చాలా విశేషమైనటువంటిది. వారి వ్యవహార దక్షత, అదేవిధంగా ధర్మం కోసం ఒక త్యాగానికి కూడా సిద్ధపడడం వారి వద్ద కనబడుతున్న అంశం. అయితే వారు నన్ను ఈ సన్మానానికి పిలిచినప్పుడు సున్నితంగా తిరస్కరించాను అన్నారు. తిరస్కరించాను కాదు, నిరాకరించాను సున్నితంగా. అంతగా తిరస్కరించేటంత ఈ విషయం కాదు అది. ఎందుకంటే ఎందరెందరో పెద్దలు, గురువులు వారందరికీ చేసిన సత్కారం నాకు చేస్తానని భయం వేసింది, ఒక మొహమాటం కలిగింది. అంతేగాని ఇది తిరస్కరించదగ్గ విషయమా? ఎంత గొప్ప అంశం నిజానికి. అయితే ఇక్కడ నిరాకరించడానికి కారణం ఏమిటి అంటే, ప్రధానంగా అసమ్మానాత్ తపస్సిద్ధి సమ్మానాత్ తపసక్షయ అని శాస్త్రం చెప్తున్నది. సన్మానాలు పొందితే తపస్సు పోతుందిట. సన్మానం ఆశించకుండా మన పని మనం చేసుకుంటూ ఉంటే తపస్సు కాపాడబడుతుంది అంటారు. అది ప్రధాన కారణం. రెండవది, ప్రవచనం చేసిన తర్వాత ప్రవచనం చేసినందుకు శాలువా కప్పి చేసిన సత్కారం ఉంది, అది పెద్ద బాధ అనిపించదు. కానీ సన్మానమే ఒక సభ పెడితే మాత్రం గాండీవం సంసతే హస్తాత్వక్చైవ పరిదహ్యతే వేపతుశ్చ శరీరమే రోమహర్షోభిజాయతే అనే అర్జునుడు ఎలాగైతే భయపడతాడో, చెమట్లు పడుతున్నాయి, గాండీవం జారిపోతే అలాంటి పరిస్థితి నాకు ఏర్పడుతుంది. అక్కడ మాట్లాడడానికి కూడా ఏం మిగలదు. అదొక అంశం మీద ప్రవచనం అంటే హాయిగానే ఉంటుంది. అంటే అందుకే ఉన్న వ్యక్తి కనుక ఆ పనే చేయగలడు. కానీ సన్మానాల్లో మాట్లాడడం అనేది అది భరించడం కూడా కష్టమే. ఎందుకంటే భరించడం కష్టమైన పదం గురుశబ్దం. గురుశబ్దం భరించడం ఒక పెద్ద బాధ్యత, గురుతర బాధ్యత అంటాం కదా మనం, సామాన్యమైన విషయం కాదు. అయితే ఇక్కడ అనేక మంది పెద్దల్ని సత్కరించిన తర్వాత ఇక్కడ ఈ సత్కారం ఏర్పాటు చేయడంలో వారందరి ఆశీర్వచన బలం ఇక్కడ నాకు వారు ప్రసాదించారని నేను వాళ్ళ భావన చేస్తున్నాను. అందుకే దీన్ని సత్కారం అనే కంటే ఆత్మీయతాభావ ప్రకటనం అని నేను శీర్షిక పెట్టుకుంటున్నాను ఇక్కడ. అయితే వారు ధార్మిక వరేణ్య చిన్న శబ్దం కాదు, గాయత్రి మంత్రార్గతమైనటువంటి మహాశబ్దమే అక్కడ ఉన్నది ధార్మిక వరేణ్య అనేటువంటి మాట. అదేవిధంగా ధార్మిక వరేణ్య శబ్దకి అన్ని విధాలా యోగ్యులైనటువంటి వారు దర్శనం శర్మ గారు అని మాకు ఆత్మీయులైనటువంటి ఎంవీఆర్ శాస్త్రి గారు చెప్పిన మాట సత్యదూరం కాదు. అందుకే ధార్మిక వరేణ్య వారికి ఇచ్చానంటే నేను వదిలివ్వలేదు, నాకు ఉంచుకునే వారికి ఇచ్చాను.
ఇది ఎలాంటిది అంటే, దీపం నుండి దీపం వెలిగించామంటే అర్థం మొదటి దీపం పోదు, ఆ విధంగా జరిగిన అంశమే. అందుకే ఇది ఒకరికొకరు ఆత్మీయ సోదర బంధం ఉంది కనుక ఇద్దరు ధార్మిక వరేణ్యుల వేదిక మీద కనబడ్డారని అనుకోవాలి. నిరాకరించడం ఇత్యాది విషయాల గురించి మాట్లాడాలి అంటే, ఒకప్పుడు విశాఖపట్నంలో గొప్ప సత్కారం ఏర్పాటు చేసినప్పుడు ఇలాగ భయపడి పారిపోయాను. అప్పుడు సద్గురు శివానందమూర్తి గారిని ముందు చూపించి వారి ద్వారా నాకు చెప్పించాలని ప్రయత్నించారు. అప్పుడు ఒక మాట అన్నారు సద్గురు శివానందమూర్తి గారు, ఇప్పటికీ మరువలేను, నాయన ఇవాళ నీకు సత్కారం జరుగుతుందంటే సమాజానికి సనాతన ధర్మంపై ఎంత గౌరవం ఉందో తెలియజేస్తున్నారు కనుక అది స్వీకరించాలి. సన్మానం కావాలని కోరుకోవడం దానికోసం తపత్రయపడ్డ అహంకారం అనుకుంటా కానీ నిరాకరించడం కూడా అహంకారమే అని చెప్పారు. అది చాలా ఆలోచింపజేసింది నన్ను. మరో మాట ఆశీర్వచనంతో చెప్పింది ఏంటంటే, ఆశించకుండా యాచించకుండా వచ్చేదాన్ని శిరసా వహించడం ధర్మం నాయన అన్నారు. గురువాక్యాలను అనుసరించే ఇది జరుగుతున్నది. విశేషించి ఉపన్యాసాలు ప్రవచనాలు చెప్పడం కారణంగా ప్రభావితులైన వాళ్ళు అనేక మంది దేశ విదేశాల్లో ఉన్నారు. అందులో యువతరం చాలా ఉన్నది. ఈరోజు ఇక్కడ కనబడుతూ ఉన్నది కూడా వారే. ఇది వారి సంస్కార విశేషం. దీన్ని అందుకుని వారి విధంగా పరివర్తన చెందారు. అది ఆనందకరమైన అంశం. దానికి ఉపాధిని ఒక నిమిత్త మాత్రంగా భగవంతుడు తీసుకున్నాడు.
దర్శనం.